హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను మీ భవ్య. నేనైతే సూపర్గా ఉన్నాను. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి ఇట్లా లేసారు. లేచి ఇంకా వాళ్ళకైతే బ్రష్ చేపించి స్నానం చేపించి ఇంకా టీ పాలు పోసి టిఫిన్ అయితే పెట్టేశాను, ఉగ్రాని చేశాను. ఇంకా లంచ్లోకి అయితే పప్పు చేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ అయితే ఈవినింగ్ ఏమైనా తెచ్చుకుందామని ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను. దీనికోసం అయితే కుక్కర్ తీసుకొని దా నాలుగు టమాటాలు, మూడు పచ్చిమిర్చి అండ్ ఒక ఉల్లిగడ్డ. చూడండి ఉల్లిపాయ ఎంత అయితే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసు టమాటా పప్పు కదా, దీంట్లోకి మిర్చి వేయరు, కారం వేస్తారు కాబట్టి నేను మిర్చి కొంచెమే తీసుకున్నాను, ఒక ఫోర్ మిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి వేసుకున్నాక కొంచెం ఆయిల్, కొంచెం పసుపు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, మెయిన్ టేస్ట్ జీలకర్ర వాటితోనే వస్తుంది కదా, కొంచెం జీలకర్ర. మీరు ఇలా ట్రై చేయండి. కొన్ని ధనియాలు మరీ ఎక్కువ వేయద్దు, నేను వేసాను చూడండి, అంతే వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది పప్పు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే పులుపు కోసం కొంచెం చింతపండు అండ్ కొంచెం కొత్తిమీర ఇలా కాడలతోని వేసుకోవాలి. అండ్ కరివేపాకు అన్నీ ఇలా అన్నీ వేసుకొని ఒకసారి నీళ్ళు మనకు కావాల్సినంత చూడండి. కారము, నేను టమాటా పప్పు కదా కారం వేస్తాం కదా, పచ్చి కారం వేయం కదా, ఒక one one and half spoon కారం అయితే వేసాను. వేసి మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలి. విజిల్ బట్టి మాడిపో మాడిపోతుంది కదా, తక్కువ నీళ్ళున్నా ఎక్కువ నీళ్ళున్నా పొంగిపోతుంది. ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయి. నేనైతే ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకుంటాను. నేను ఎప్పుడు టమాటా పప్పు చేసినా కూడా ఫోర్ విజిల్స్ అయితే అవుతుంది. చూడండి విజిల్ అయితే వస్తుంది. ఫోర్ విజిల్స్కి అయితే టమాటా పప్పు అయితే మంచిగా ఉడికిపోతుంది నాకైతే ఎప్పుడైనా. చూడండి విజిల్ అంతా అయిపోయింది. ఇప్పుడు విజిల్ తీసి మూత తీసి చూసుకుందాము పప్పు ఎలా ఉడికిందో. చూడండి పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది మొత్తము. దీనిలోకి అయితే ఇంకా స్మాష్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇలా స్మాషర్తోని పప్పు గుత్తితోని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. పప్పునంతా రుబ్బుకొని దాన్ని ఇంకా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా దీని ఇప్పుడు దీనిలోకి పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవడానికైతే కొంచెం ఒక ప్యాన్ తీసుకొని ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక పప్పుకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, టూ టు త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి నేను కలిపి పెట్టుకున్నాను ముందే. ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం పసుపు కూడా వేసి అంతా మగ్గనిచ్చి చూడండి లాస్ట్లో కరివేపాకు మిస్ అయింది నాది, చూడండి కరివేపాకు కూడా వేసుకొని ఈ మనం పోపు పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇలా పప్పులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే, తెలంగాణ స్టైల్లో వేడివేడి పప్పు రెడీ. ఇది ఇదైతే వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. పప్పు పూరి అండ్ పప్పు కాంబినేషన్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగుంటుంది నా స్టైల్లో అయితే ఇది. ప్లీజ్ మరీ మరీ చెప్తున్నాను, మన ఛానల్ చూసేవాళ్ళు అలా చూసి వెళ్ళకుండా ఒక సబ్స్క్రైబ్, ఒక కా ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.